Anchor Shyamala, Pawan Kalyan గారి గురించి నీ నోటుకు వచ్చినట్టు వాగుతుంటావు. అది నోరో డ్రైనేజీనో, నువ్వు ఒక రోజాలాగా మరో శ్రీరెడ్డిలాగా తయారయ్యావు. సిగ్గుశరం వదిలేసి ఎప్పుడు పడితే అప్పుడు ఏం మాట్లాడాలో కూడా కనీసం ఇంగిత జ్ఞానం ఉండదు. ఒక పక్కన ఆయనకి త్రీ డేస్ నుంచి ఫోర్ డేస్ నుంచి వైరల్ ఫీవర్ వల్ల ఆయన బాధపడుతూ ఉంటే అసెంబ్లీలో ఏదో జరిగింది, నువ్వు కళ్ళు మూసుకుని పడుకున్నావా అని చెప్పేసి ట్వీట్లు పెట్టావంట. నీ ముఖం మండ, నీ జీవితానికి నువ్వు చేసిన సినిమాలు పట్టుమని పది చెప్పు, వరుసగా పది సినిమాలు నాకు ఆఫర్లు వచ్చినాయని చెప్పి చెప్పు. లేదు అంటే నీ వల్లే సక్సెస్ఫుల్గా రన్ అయినటువంటి నాలుగు టీవీ షోస్ పేరు చెప్పు. నీ మొహం తగలయ్యా. ఏదో నీకు ఇచ్చినటువంటి దిక్కుమాలిన అధికార ప్ర అధికార ప్రతినిధి పదవికి అదేదో అమెరికా ప్రెసిడెంట్ పదవి అన్నట్టుగా నువ్వు ఫీల్ అయిపోయి రోజు దిక్కుమాలిన ఎక్స్ప్రెషన్స్ ఒకటి ఇచ్చుకుంటూ బాలకృష్ణ చిరంజీవి గారిని ఏదో అన్నాడు అని చెప్పేసి సొల్లు ట్వీట్లు పెట్టుకుంటూ తిరుగుతున్నావు. అదే బాలకృష్ణ అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డిని సైకోగాడు అని చెప్పేసి అన్నాడు. అర్థమైందా? దాని గురించి మాట్లాడు. నీకు ఏదైనా ఉంటే బాలకృష్ణ గురించి మాట్లాడావనుకో తొక్క తీసేస్తారు కదా. మేమంటే కొంచెం కామ్గా ఉన్నాం కదా.